రెండు వేల పద్నాలుగు వరకు కూడా CONGRESS ప్రభుత్వం ప్రతిష్టంగా వచ్చే ఎన్నికలు కూడా గెలిచేదానికి పూర్తి ప్రయత్నం చేయటం జరుగుతుంది. రాబోయే రోజుల్లో త్వరలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ అన్నీ కూడా పంచాయతీలు కానీ, మండలాలు కానీ, జిల్లా పరిషత్తులు కానీ, మున్సిపాలిటీస్ కానీ, సింగిల్ విండోస్ కానీ త్వరగా కోర్టులో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఒక దాన్ని అధిగమించి త్వరగా లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టేదానికి ప్రయత్నం చేయటం జరుగుతుంది. అదేవిధంగా సెన్సస్ది, పాపులేషన్ సెన్సస్ది త్వరగా వారు ఎస్సీ ఎస్టీ సంబంధించింది ఇస్తారా లేదా అని ప్రభుత్వం నుంచి ఇప్పటికే రెండుసార్లు రాశాం. కేంద్ర ప్రభు కేంద్ర సెన్సస్ వారికి సంబంధించి ఆ డిపార్ట్మెంట్కి వారు త్వరగా ఇచ్చేట్టుగా ఉంటే రెండు వేల పదకొండు ప్రకారం మేము కోర్టులో ఒక అఫిడవిట్ గవర్నమెంట్ దాఖలు చేసింది. రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారం పోతామని. ఒకవేళ త్వరగా రాని పరిస్థితుల్లో మేము అవసరమైతే రెండు వేల ఒకటి నుంచి కూడా కోర్టు అనుమతి తీసుకొని పోవటం జరుగుతుంది మున్సిపల్ ఎలక్షన్స్. ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి ఎవరైనా మాట్లాడేటప్పుడు రుజువు ఉండాలి, దానికి ఏదన్నా వారు చెప్పేట్టుగా ఉంటే ఖచ్చితంగా సమాధానం చెప్పచ్చు, దానికి వాస్తవాల్ని తెలుసుకోవచ్చు. ఇక్కడ కానీ స్మగ్లర్ ఏ PARTY కి చెందిన వారైనా కూడా ఉపేక్షించేది లేదు, కఠినంగా శిక్షించబడటం జరుగుతుంది. ఇన్ని ఎక్కువ కేసులు ఎప్పుడు పెట్టలేదు. ఎనిమిది వేల టన్నులు కాన్ఫిస్కేట్ చేయటం జరిగింది గత నాలుగైదు సంవత్సరాల నుంచి. అది ఆక్షన్ పెట్టాలని కేంద్ర ప్రభుత్వానికి కూడా రాయటం జరిగింది. అది క్రిమినల్ కేసు, క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. దాన్ని what is so this thing about is a criminal arrested by the police for criminal act. So ఆ క్రిమినల్ యాక్ట్ను వారు పోలీసు తీసుకొని కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తారు, కోర్టులో జరుగుతుంది.
అంటే దాని వెనుక కొందరు నాయకుల పాత్ర ఉంది అనేది.
నీ పాత్ర కూడా ఉందంట.
Sir
See, please don't go to speculation and wild rumours. ఇప్పుడు మీరు రాసిన దానివల్ల, మీరు స్పెక్యులేట్ చేసిన దానివల్ల కాదు, ఆ ఇన్వెస్టిగేషన్లో అటువంటిది ఏమన్నా తెలిస్తే ఖచ్చితంగా కఠినమైన నిర్ణయం తీసుకుంటాం. లా అండ్ ఆర్డర్కి సంబంధించి కఠినంగా ఉన్నాం. ఖచ్చితంగా మనం ఎవరికి సంబంధం ఉందో వారిపైన యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది, ఎంత పెద్ద నాయకుడైనా కూడా.
సార్ ఉప ఎన్నికల ప్రచారం సోనియా గారు కానీ.
ఓకే.